అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో 9వ తేదీ అనగా మనకి సోమవారం తేదీ. ఈ రోజున ఇలా మాట్లాడొచ్చో లేదో తెలియడం లేదు, కానీ ఇది మాత్రం మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక వాస్తవం. ఈ రాశి జాతకుల జీవితంలో ఈ యొక్క మార్పు ఈ రోజు కలగబోతుంది. వీరి వల్ల ఇదంతా జరగబోతుంది. ఆ స్త్రీ మరెవరూ కాదండి, గర్భస్థ స్త్రీ. అవునండి, గర్భంతో ఉన్న ఒక స్త్రీ ఉసురు మీకు మీ ఇంటిల్ల పాదికి కలగబోతుంది. ఈ యొక్క స్త్రీ గర్భంతో ఉన్న స్త్రీ కావచ్చు, కిరాతక స్త్రీ కూడా కావచ్చు. మీ మీ పరిస్థితులను బట్టి ఒక స్త్రీ అయితే ఈ రోజున మిమ్మల్ని అతలకుతలం చేయబోతుంది.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
మీ యొక్క శత్రువు అండి ఈ స్త్రీ. కానీ వారి యొక్క మాటలకు ఈ రోజున బలం చేకూరబోతుంది. మీరు చాలా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలంటూ జ్యోతిష్య శాస్త్రం నొక్కి వక్కాణిస్తున్నమాట. మీ ఇంట్లోనే ఉన్న స్త్రీ కావచ్చు, మీ చుట్టుపక్కలే ఉన్న స్త్రీ కావచ్చు, కానీ వారి మీద మీకు ఎంతటి నమ్మకం ఉంటుందంటే ఇంట్లోని వారే చెప్పినా వారి మీద అనుమానపడరు. కానీ వారి వల్ల మీకు కలిగే అవమానం ఈ రోజున ఇంత అంతా కాదు. ఇంట్లోని దొంగను ఈశ్వరుడైనా పట్టలేడని మన పెద్దవాళ్ళు ఊరకనే చెప్పరండి. ఈ రోజున ఇది మీ జీవితంలో సాకారం కాబోతుంది. గర్భస్థ స్త్రీ అండి, మీ ఇంట్లోనే ఉండొచ్చు, మీ చుట్టుపక్కల ఉండొచ్చు, మీకు కష్టాన్ని కలిగించబోతుంది, మీకు సమస్యలు లేవనెత్తబోతుంది. వారి పగ ఈ రోజున తీర్చుకోబోతుంది. వారి ఉసురు మీకు, మీ బిడ్డలకు, మీ ఇంటిళ్ళ పాదికి తగలబోతుంది. ఎంత కిరాతకంగా ఉన్నారండి. వారిని మాటలతో అవమానించే ఉద్దేశ్యం మాకు ఇంచు కూడా లేదండి. కానీ మీ జాతకంలో స్పష్టంగా కనిపిస్తుంది ఆ స్త్రీ. ఆ స్త్రీ ఎంతటి మూర్ఖురాలు అంటే మీ మీద ఎన్నో ప్రయోగాలు కూడా చేయించడానికి వెనుకబడటం లేదు. ఆ స్త్రీ ఎవరు, ఏం చేయబోతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా మనము ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి అయితే వచ్చేద్దాము.
ఈ రాశి జాతకులు ఈ రోజున అవమానాల పాలు కావచ్చు, లేదా కష్టాన్ని అనుభవించవచ్చు, లేదా పిచ్చి పట్టినట్లుగా ప్రవర్తించవచ్చు. ఇంట్లోని బాధ్యతలు విడిచిపెట్టి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవచ్చు. వారి కష్టం వీరి మదిని తాకుతుంది. ఎంతగానో వారి యొక్క కుళ్ళు, అసూయ, ద్వేషము ఉంటేనే ఇలా చేయగలరు. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో సమస్యే సమస్య, కష్టము, బంధాన్ని విడిచి వెళ్ళిపోవడము, లేదా మీ కోపంతో బంధ విముక్తులు మీరే అవడము. అతి కిరాతక స్త్రీ అండి. ముందుగా గర్భస్థ స్త్రీ గురించి తెలుసుకుందాము. ఈ స్త్రీ మీ చుట్టుపక్కలే ఉన్న వారి కారణం మీ సమస్యకు అని మీరు పట్టించుకొని అర్థం చేసుకోలేకపోతారు. ఈ రోజున ఈ అవమానం చాలా వరకు మిమ్మల్ని బాధిస్తుంది. కానీ మా విన్నపం ఏమిటంటే మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరిని ఒక కంట గమనించడం తప్పులేదు. అందరినీ అవమానించమని కాదండి. అనుమాన ధోరణితో ఈ రోజు చూడడం మీకు శ్రేయదాయకం. లేదంటే నష్టం జరిగిపోతుంది, కష్టం కలిగిపోతుంది. ఎంతటి నమ్మకస్తులు అయినా కూడా ఒక కన్నేసి ఉంచండి. కష్టానికి కారణం అయ్యే వారిని ఇట్టే మన మనసు గుర్తించగలదు. ఈ రోజున ఈ పని మీరు చేయండి. ఏమరపాటుగా ఉండొద్దు. మీతో పాటు మీ భర్త, మీ భార్య, మీ పిల్లలు మీ యొక్క బాధ్యతలను పంచుకునేవారు వారే. వారిని కష్టపెట్టకూడదు. సుఖంగా చూసుకోవాలి అంటే ఈ రోజున అనుమానపు దృష్టితోనే ఉండండి. సమస్య వస్తుంది అని అనిపించినా అక్కడ దృష్టి కేంద్రీకరించడం మీకు చాలా ఉత్తమం. ఇక ఆ కిరాతక స్త్రీ గురించి మనం తెలుసుకుంటే ముక్కున వేలేసుకోవాల్సి వస్తుంది. ఈ యొక్క స్త్రీ గురించి కూడా తెలుసుకుందాము.
ఒక సమస్య ఈ రోజున ఎలా రాబోతుందో, ఆ స్త్రీ ఎవరో తెలుసుకుని మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ దేవతా ఆరాధన చేసుకోవాలో, ఏ పరిహారాలు పాటించాలో తదితర అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా ఈ వీడియోలో. ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఏది సత్యం, ఏది అసత్యం, వాస్తవిక పరిస్థితుల్లో ఏం జరుగుతుంది, ఈ యొక్క ప్రపంచంలో కొన్ని రకాల సమస్యలు మనకి ఎక్కడెక్కడి నుంచో రావండి, ఇంటి నుండే మొదలు అవుతాయి. ఆ యొక్క బీజం ఇంట్లోనే పడుతుంది. కావునే మన పెద్దవారు అంటారు, ఇంట గెలిచి రచ్చ గెలవాలని. ఇంట్లోనే జరిగే మోసాన్ని కనిపెట్టలేకపోతే ఎలా? ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అనే నానుడి మీరు వినే ఉంటారు. కావున మన పురాణాలు ఇవే చెప్తున్నాయి. ఈ రోజున మీ ఇంట్లో జరిగే ఈ మోసాన్ని గుర్తించలేకపోతే ఇక బయట సమాజంలో ఎలా బ్రతకగలము? ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈరోజు ఎన్నో విచిత్ర మార్పులు చూడబోతున్నారు. మీ మనసు పరిపరి విధాలుగా పరితపిస్తుంది.
ఈ రోజున కష్టం, సుఖం, బాధ, ఈ మానవ జీవితం ఏమిటి ఏమిటి, ఎందుకు ఈ కష్టాలు, అసలు నేను ఏమి తప్పు చేశాను భగవంతుడా అంటూ ఈ రోజున కృంగిపోతారు, కృషించిపోతారు. నిజంగా అండి, మీ యొక్క జీవితంలో ఈ రోజు ఈ మార్పులు చూడబోతున్నారు. ఇది వాస్తవం, జ్యోతిష పండితుల మాట. గతంలో కంటే ఇప్పుడే మా జీవితంలో కొంచెం మెరుగు వస్తుంది అనుకున్న సమయంలోనే ఈ రోజున ఇలా జరగబోతుందంటూ బాధపడబోతున్నారు. అయితే ఈ రోజున గోచర రీత్యా మాత్రం మీకు చాలా నెంబర్ 1గా ఉండే ఫలితాలు కనిపిస్తున్నాయి. గ్రహాలు అనుకూల దశలోనే సంచారం చేస్తున్నాయి. కానీ కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు వస్తాయి. గ్రహ సంచారం అనుకూల దిశలో జరుగుతూ ఉన్న కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు మాత్రం పక్కాగా మన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. ఆ ఇబ్బందులను ఏరికోరి మనమే మన జీవితంలోకి తెచ్చుకోవచ్చు, లేదా శత్రువులు తీసుకురావచ్చు. కానీ ఈరోజు అన్ని రంగాల్లో విజయాన్ని చవి చూస్తారు. ఉద్యోగులు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ లభిస్తుంది. అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ సమయంలో గురుని ప్రభావంతో కొన్ని శుభ కార్యక్రమాలు జరుగుతాయండి. రాహువు, కేతువు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా బాగా రాణిస్తారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ రాశి వ్యక్తులను పట్టి పీడిస్తున్న కొన్ని రకాల దరిద్ర బాధలు బయట నుండి తొలగిపోతాయి. అదృష్టం పడుతుంది. ఈ యొక్క రాశి వారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పే మార్గం కనిపిస్తుంది. ఎన్నో ఏళ్ల నుంచి మీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మీ యొక్క కెరియర్ పరంగా, వృత్తిపరంగా జీరో నుంచి హీరోగా ఎదుగుతారు. మీరు పడే కష్టానికి ఇక తిరుగులేదు అన్నట్లుగా ఆ దైవం అనుగ్రహం కలిగించబోతుంది. విజయం మీ సొంతం కాబోతుంది. చేతికి వచ్చే అవకాశాలు మిమ్మల్ని ఉర్రూతలూగిస్తాయి. ఇంకా ఉత్సుకతతో, ఆనందంతో, రెట్టింపు ఉత్సాహంతో పనిలో ముందుకు వెళ్లబోతూ ఉన్నారు. అవునండి, మీరు వింటున్నది అక్షరాల నిజము. జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగానే ఈ రాశి వారికి ఈ రోజున అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వలనే మీలో, మీ కుటుంబంలో, మీ జీవితంలో కూడాను ఆనందం వస్తుంది. మీ తలరాత మారబోతుంది. మీ దశ దిశ తిరగబోతుంది. ఎన్నో ఏళ్ల నాటి దరిద్రమండి, భగవంతుడు తీస్తే తప్ప ఆ దరిద్రం పోదని ఎన్నోసార్లు మీరు మాట వాక్కుగా అనుకుని ఉంటారు. కానీ ఆ యొక్క అదృష్టం ఈ రోజు కలగబోతుందని ఊహించని కూడా ఊహించి ఉండరు.
అదృష్టవంతులు కావడాన్ని ఎవ్వరూ ఆపలేరు, ఎవరూ అడ్డుకోలేరు. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వచ్చేస్తారు. కొన్ని రకాల పనులు చాలా ఇష్టం మాకు చేయడం, కానీ అందులో సక్సెస్ కలగడం లేదు. కొన్ని రకాల పనులు ఇష్టం లేదు, కానీ కష్టపడుతున్నాం, అయినా ప్రతిఫలితం దక్కడం లేదు. ఎంత కష్టపడినా భగవంతుడు నా వైపు ఎందుకు చూడడం లేదు, భగవంతుడా ఇది నీకు న్యాయంగా ఉందా అని ఎన్నోసార్లు బాధపడ్డారు. ఈ సమయంలోనే అకస్మాత్తుగా ధనాన్ని పొందే ఛాన్సెస్ ఉండబోతున్నాయి. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. జీవితంలో ఎదురైన అపజయాలు ఏమైతే ఉన్నాయో వాటిని మీరు అస్సలు కృంగిపోకుండా ముందుకు వచ్చారు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారని ఒక నమ్మకంతో వచ్చారు. ఆ నమ్మకం ఈ రోజున రుజువు కాబోతుంది. వృత్తి, ఉద్యోగ, ఇతర వ్యాపార రంగాల్లో ఈ రాశి వ్యక్తులు అనేక మార్పులు చూడబోతున్నారు. గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయండి. పై ఆఫీసర్ నుంచి ఉద్యోగులు మెప్పును పొందుకుంటారు. మీ పై ఆఫీసర్ నుంచి ఉద్యోగులు మెప్పును పొందుకోబోతున్నారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ పెరుగుతుంది, గౌరవం దక్కుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయండి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఉద్యోగం మారాలి అనుకునేవారు ఈ రోజున జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఏ నిర్ణయం అందులకు సంబంధించి తీసుకోవద్దు. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకునేవారు ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాతనే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ కూడాను లభించే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఈ సమయంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు వస్తాయండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ ఉద్యోగంలో ఏ ఏ విషయాలకైతే మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లోనే పూర్తి కాబోతున్నాయండి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ సొంతమవుతుంది. ఆగిపోయిన పనులు గతంలో అన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన కొన్ని రకాల పనులు అన్నీ కూడా ఈ సమయంలో దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధి కూడా సాధిస్తారు.
ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా ఈ రోజు పెరుగుతుంది. ఆర్థికంగా ఈ రోజున కలసే వస్తుంది. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు అయితే తిరిగి సొంతం అవుతాయి. వివాదాల్లో చిక్కుకున్న భూముల్ని తిరిగి సొంతం చేసుకోబోతున్నారు. అయితే ఆర్థిక పరంగా లాభంగా ఉన్నప్పటికీ కూడాను మీకు కొన్ని రకాల కష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంది. బంధుమిత్రులతో కాస్త గొడవలు, అలాగే అయిన వారితో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిందే. కొంతమంది వ్యక్తుల కారణంగా ఈ రోజున జీవితంలో పెను మార్పులు వచ్చాయి అన్నట్లు అనిపిస్తుంది. గతంలో మీరు మీ కొలీగ్స్ కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు ఆ యొక్క వ్యక్తులు మీకు ఈ రోజున ఒక కీలక విషయంలో కీలక సమయంలో సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీసులో మీరు పెండింగ్లో ఉంచిన పనులు కంప్లీట్ చేసుకుని బాస్ దగ్గర మెప్పును పొందుకుంటారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండడం వల్ల మీకు ప్రతి పనిలో కూడా మీ యొక్క ఫ్యామిలీ నుంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఇక ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్ర సందర్శనకైనా ఈ రోజున అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ప్రయాణాల్లో విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారు ఇచ్చే సలహా సూచన ఏదైనా పెడచెవిన పెట్టకుండా ఈ రోజు పాటించడం మేలుదాయకం. అలా చేయడం వల్ల జీవితంలో కోరుకున్న ప్రతిదీ కూడా వారి ఆశీస్సులతో లభిస్తుందని గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీకు ఎన్నో ఏళ్ల నుంచి పట్టిన దరిద్రం అంతా కూడా తొలగుతుంది. అదృష్టవంతులవుతారు. మీ నుంచి, మీ ఇంటి నుంచి కూడా నెగిటివ్ ఎనర్జీ దూరమైపోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి అనుకూల సమయం అండి. ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నట్లయితే దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని ఈ రోజున ఒక మంచి అవగాహనకు వస్తారు. ఈ అవగాహన మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కల్పించవచ్చు, తోటి వ్యాపారులు కల్పించవచ్చు, లేదా మీకు నచ్చని శత్రువులు కూడా కల్పించవచ్చు. ఇంతకు ముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర నుంచి తగిన సలహాలు తీసుకోండి. ఈ సమయంలో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువుకి కేటాయించాలి అని మీరు అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క విద్యలో విజయం వస్తుంది. విదేశాలకు వెళ్లి పోటీ పరీక్షలు రాయాలి అనుకునే వారికి కూడాను ఇక్కడ మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో, సంకల్పం పెట్టుకున్నారో ఆ యొక్క సంకల్పానికి 100కి 200% కష్టపడితే దైవానుగ్రహం ఈ రోజు కీలకంగా మారబోతుంది.
విద్యార్థులు కానివ్వండి, జాబ్ చేసే వ్యక్తులు కానివ్వండి, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఖచ్చితంగా మేము వెళ్ళగలిగేలా చేయమంటూ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మీరు వేడుకోండి. ఖచ్చితంగా వారి యొక్క సంకల్పమే వారిని గెలిపిస్తుందని చెప్పొచ్చు. మీ మనసులో ప్రతిదీ కూడా పాజిటివ్గా అనుకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఆ తర్వాత ఎదుటి వారిని నమ్మండి. ఎదుటి వారి మాటలకు తల ఊపడం బదులు మీ యొక్క ఆలోచనే మీకు మేలు చేస్తుందని ఈ రోజున నొక్కి వక్కాణించడం జరుగుతుంది. అలాగే ఎక్కడైనా సరే మంచి ప్లేస్లో వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నా ఈరోజు కీలక సమయంగా చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏమిటంటే గనక మంచిగా ఆలోచిస్తూ మంచిగా ముందుకు వెళ్తున్నా ఇప్పటి వరకు దక్కని మీ యొక్క లాభాలు ఈ రోజున ఒక్కొక్కటిగా కలగబోతున్నాయి. ఇది మీ గ్రహ గోచార స్థితి అని చెప్పుకోవచ్చు. శుక్ర కుజ గ్రహాల యొక్క కలయిక మేలుదాయక ఫలితాలు ఈ రోజున కలగబోతున్నాయి. అయితే చంద్రునికి కూడా ఒక మచ్చ ఉంది అన్నట్లుగా ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఎంత మంచి జరిగినా ఒక చెడు కూడా ఉంది. మంచి వెనుక చెడు ఉంటుంది. శత్రువులు చూసి ఓర్వలేక పెట్టే దృష్టి కావచ్చు, వారు చేసే ఒక ప్రయత్నము కావచ్చు. ఈ రోజున మిమ్మల్ని బాధిస్తుంది, వేధిస్తుంది, కృంగతీస్తుంది. ఇంట్లోనే ఉంది ఆ యొక్క మోసం కూడా ఒక స్త్రీ రూపంలో ఉంది. ఇంతకు ఆ స్త్రీ ఎందుకు మిమ్మల్ని మోసం చేస్తుంది? ఎవరు ఆ స్త్రీ? ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి అంటే ఆ స్త్రీ మీ యొక్క సోదరీమణి. అవునండి, మీరు వింటుంది నిజమే. మీ యొక్క ఇంట్లో ఉండే మీ యొక్క అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, లేదా సోదర సమానురాలు కావచ్చు, తోడబుట్టిన వ్యక్తే కావచ్చు. సొంత వారి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. అది కూడా ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకు కాదండి, ధనానికి సంబంధించి, ఆస్తికి సంబంధించి కావచ్చు, మీకు ఇవ్వాల్సిన ధనం గురించి కావచ్చు, వారి కష్టంలో మీరు సాయం చేయలేదని అపోహ కావచ్చు, లేదా వారి అక్కసు కూడా కావచ్చు, ఆస్తికి సంబంధించి కావచ్చు. మీరు వారి చేతిలో మోసపోబోతూ ఉన్నారు. మీ యొక్క సోదరీమణి చేసే మోసం అంతా ఇంత కాదు. కేవలం డబ్బు కోసం, ఆస్తి కోసం మిమ్మల్ని నడి రోడ్డు మీదకు తీసుకురాబోతుంది. మీ ఇంట్లోనే ఆ స్త్రీ ఉంది. మీ ఇంట్లోనే ఉండి ఇదంతా చేస్తుంది. మీ బలం బలహీనత తెలిసిన స్త్రీ. బంధాలకు బాంధవ్యాలకు మీరు ఎంత విలువ ఇస్తారు వారికి తెలుసు. నేరుగా మిమ్మల్ని అడగరు, నేరుగా ఏదీ చెయ్యరు. పరోక్షంగా దెబ్బతీస్తారు, మిమ్మల్ని కృంగతీస్తారు, మానసికంగా వేధిస్తారు. ఈ రోజున వారి మాటలతో, సూటిపోటి మాటలు, ప్రవర్తనతో మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసేస్తారు. మీ ఇంట్లో ఎవరైనా కావచ్చండి, ఆస్తి కోసం కావచ్చు, ధనం కోసం కావచ్చు, పేరు ప్రతిష్టల కోసం కావచ్చు, ఉన్నతవంతంగా మీరు ఉంటే చూసి ఓర్వలేని వారు కూడా కావచ్చు.
మిమ్మల్ని నలుగురిలో నించిపెట్టేస్తారు. మీ యొక్క పరువు మొత్తం గంగపాలు చేస్తారు. మీ ప్రాణాల మీదకు కూడా తీసుకురావచ్చు. ఇంట్లో ఉండే ఈ యొక్క స్త్రీ విషయంలో మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. ఇప్పటి వరకు ఎన్నోసార్లు మనస్తాపానికి వారి వల్ల గురయ్యి ఉండొచ్చు, గురయ్యి ఉండకపోవచ్చు. కానీ ఈ రోజున అంతకు మించి ఇబ్బంది పడతారు, బాధపడతారు. అటువంటి క్రియాశీలక పరిస్థితులు ఈ రోజున ఆ స్త్రీ మీకు కలగచేయబోతుంది. మీరు వారికి కంటపడకుండా ఈ రోజు జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ కోపంలో ఏదైనా చేయొచ్చు. ఈ రోజున ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడం కోసం శివారాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవడం, వీలుంటే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. స్వామివారిని దర్శించుకుని కాస్తంతసేపు ఆలయంలో కూర్చుని హనుమాన్ చాలీసాను పాటించుకోండి. లేదా యూట్యూబ్లో అయినా సరే పెట్టుకుని వినే ప్రయత్నం చేయండి. మానసిక ప్రశాంతత దక్కుతుంది. ఒంటరిగా ఉండండి, మౌనంగా ఉండండి, కోపాన్ని అణుచుకోండి. ఏది జరిగినా మన మంచికే అంటూ నిత్యము కూడా శివనామ స్మరణ చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.